అబ్బో ఏమేమి పళ్ళు చూస్తుంటేనే నోరూరుతున్నదమ్మా. ఎరుపుగున్న ఈ పళ్ళని బొగడపళ్ళు అంటారు, రుచి చూస్తే భలేగుండును. అబ్బో ఈ బొగడపళ్ళు రుచి చూస్తేనే తీయ తీయగుండునమ్మా. మీలో ఎంతమందికి తెలుసు వీటిని బొగడపళ్ళు అంటారండి? ఇప్పుడు జనరేషన్ వాళ్ళకైతే తెలియదు అసలు. చాలా తీయగా ఉంటాయి. ఈ పళ్ళని పక్షులు చాలా ప్రీతిగా తింటాయండి. బొగడపళ్ళు చెట్టు ఉందంటే పక్షులు ఎక్కువ వస్తాయి. ఈ బొగడ చెట్టుకు కాసే పువ్వులు చాలా పరిమళంతో ఉంటాయండి ఇవి. ఆ పువ్వులు ఆంజనేయ స్వామికి చాలా ప్రీతి. చిన్నప్పుడు బొగడ పువ్వులన్నీ ఏరి కింద రాలిపోతాయండి ఇవి. ఈ పువ్వులన్నీ ఏరి మాల కట్టి ఆంజనేయ స్వామికి వేసేవాళ్ళం.